ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025కు ముందు ఇంగ్లాండ్తో 3 వన్డేల సిరీస్ను టీమిండియా 3-0తో క్లీన్ స్వీప్ చేసి పడేసింది. అహ్మదాబాద్ వేదికగా బుధవారం ఏకపక్షంగా సాగిన మూడో వన్డేలో టీమిండియా 142 పరుగుల భారీ తేడాతో ఇంగ్లాండ్ను చిత్తుగా ఓడించింది. ఈ గెలుపుతో సగర్వంగా ఛాంపియన్స్ ట్రోఫీ 2025 బరిలోకి దిగనుంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత 50 ఓవర్లలో 356 పరుగులకు ఆలౌట్ అయింది. శుభ్మన్ గిల్ శతకంతో చెలరేగాడు. 102 బంతుల్లో 14 ఫోర్లు 3 సిక్స్లతో దుమ్ము రేపాడు. విరాట్ కోహ్లీ కూడా 55 బంతుల్లో 7 ఫోర్లు 1 సిక్స్ సహాయంతో 52 పరుగులు చేశాడు. శ్రేయస్ అయ్యర్ 64 బంతుల్లో 8 ఫోర్లు 2 సిక్స్లతో 75 పరుగుల హాఫ్ సెంచరీతో రాణించాడు. అయితే ఇక ఇంగ్లాండ్ బౌలర్లలో ఆదిల్ రషీద్ 4 వికెట్లు తీగా మిగతా వాళ్ళందరూ తలా ఒకటి తీశారు. ఇక అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఇంగ్లాండ్ జట్టు 34.2 ఓవర్లలో 214 పరుగులు చేసి కుప్ప కూలిపోయి ఓటమి పాలైంది. టామ్ బ్యాంటన్ 41 బంతుల్లో 38 పరుగులు చేయగా గస్ అట్కిన్సన్ 38 పరుగులు, వీళ్ళిద్దరే టాప్ స్కోరర్. భారత బౌలర్లలో హర్షదీప్, హర్షిత్ రాణా, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ రెండేసి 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 వికెట్లు తీశారు. వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్ తలొక వికెట్ తీశారు. అయితే భారీ లక్ష్య ఛేదనకు దిగిన ఇంగ్లాండ్కు ఓపెనర్లు ఆరంభాన్ని ఇచ్చారు. అయితే ఓపెనర్ల దూకుడుకైన బ్యాటింగ్తో ఇంగ్లాండ్ 6 ఓవర్లోనే 60 పరుగులు చేసింది. కానీ హర్షదీప్ సింగ్ వరుస ఓవర్లో బెన్ డకెట్ను, ఫిలిప్ సాల్ట్ను పెవిలియన్కు చేర్చాడు. దాంతో తొలి వికెట్కు నమోదైన 60 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. టామ్ బ్యాంటన్ సైతం భారీ షాట్లతో విరుచుకుపడ్డాడు. జోరూట్తో కలిసి ఇన్నింగ్స్ నిర్మించే ప్రయత్నం చేశాడు. కానీ అతన్ని కుల్దీప్ అవుట్ చేయగా జోరూట్ను అక్షర్ పటేల్ క్లీన్ బౌల్ చేశాడు. హ్యారీ బ్రూక్, జోస్ బట్లర్ను వరుస ఓవర్లలో హర్షిత్ రాణా క్లీన్ బౌల్ చేసేశాడు. దాంతో ఇంగ్లాండ్ 161 పరుగులకి 6 వికెట్లు కోల్పోయింది. ఆ తర్వాత లివింగ్ స్టోన్ను సుందర్ పెవిలియన్కు చేరగా ఆదిల్ రషీద్ను, మార్క్ వుడ్లను హార్దిక్ పాండ్యా వరుస ఓవర్లో పెవిలియన్కు పంపించాడు. ఓవైపు వికెట్లు పడుతున్నా గస్ అట్కిన్సన్ పోరాటాన్ని వదిలిపెట్టలేదు. అతన్ని అక్షర్ పటేల్ క్లీన్ బౌల్ చేసి భారత్ విజయాన్ని లాంఛనాన్ని పూర్తి చేశాడు. ఫిబ్రవరి 19 నుంచి పాకిస్తాన్ వేదికగా హైబ్రిడ్ మోడల్లో జరిగే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి టీమిండియా అన్ని విధాలా సిద్ధమైంది. ఇంగ్లాండ్తో 3 వన్డేల సిరీస్ను టీమిండియా మేనేజ్మెంట్ చక్కగా వాడుకుంది. ముఖ్యంగా కెప్టెన్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఫామ్లోకి రావడం కొండంత బలాన్ని ఇచ్చింది. బౌలర్లు చాలా చక్కగా ప్రదర్శన చేశారు. వెన్నుగాయంతో జస్ప్రీత్ బుమ్రా దూరమైనా హర్షిత్ రాణా, అర్ష్దీప్ సింగ్, వరుణ్ చక్రవర్తి ఇలాగా యువ ఆటగాళ్లు బాగా రాణించే యోచన కనిపిస్తుంది.